శ్రీకాళహస్తి దేవస్థానం ఆవరణలో నాలుగో గేటు వద్ద నూతన సిఆర్ఓ కార్యాలయాన్ని శనివారం నాడు లాంఛనంగా ఆలయ ఈవో నాగేశ్వరరావు, చైర్మన్ అంజూరు శ్రీనివాసులు సంయుక్తంగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం ఈ సిఆర్ఓ కార్యాలయంలో నిర్వహించిన పూజాది కార్యక్రమాల్లో పాల్గొని దేవస్థానం ఈవో నాగేశ్వరరావు, చైర్మన్ శ్రీనివాసులు సిఆర్ఓ కార్యాలయం ద్వారా భక్తులకు మెరుగైన సేవలు అందిస్తామని భక్తులకు తెలియజేశారు. ఈ సందర్భంగా ఈవో నాగేశ్వరరావు, చైర్మన్ శ్రీనివాసులు సంయుక్తంగా మాట్లాడుతూ శ్రీకాళహస్తి దేవస్థానం ఆవరణలోని నాలుగో గేటులో నేడు నూతనంగా సిఆర్ఓ కార్యాలయాన్ని ప్రారంభించామని, ఈ కార్యాలయం ద్వారా భక్తుల వసతికి కావలసిన విడిది గృహాలు ఇక్కడ లభ్యమవుతాయని, ఈ ప్రాంతంలో సిఆర్ఓ కార్యాలయం ప్రారంభించడం ద్వారా భక్తులకు అనువుగా ఉండి వారికి వసతి గృహాలు పొందడానికి వీలుగా ఉంటుందని, కాబట్టి భక్తులు ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా వారు విజ్ఞప్తి చేశారు.
ఓం నమ శివాయ. ఈ శ్రీకాళహస్తి వాయులింగేశ్వరుడి దివ్యక్షేత్రంలో సామాన్య భక్తులకు అందుబాటులో విధంగా ఎక్కడో మూల ప్రాంతంలో కాకుండా ఈవో గారు ఆలోచించి పబ్లిక్ అందరికి కూడా వచ్చే ప్రతి భక్తుడికి అందుబాటులో ఉండే విధంగా ఇక్కడ సిఆర్ఓ ఆఫీస్ని షిఫ్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క ఉద్దేశం ఒకటే, మోటో ఒకటే అన్నమాట. సామాన్య భక్తులకి గదులు లేవు అనే ఆలోచన లేకుండా దేవస్థానానికి సంబంధించిన ప్రతి గది కూడా సామాన్య భక్తుడికి అందాలి అనే కాన్సెప్ట్తోనే ఇక్కడ సిఆర్ఓ ఆఫీస్ షిఫ్ట్ చేయడం జరిగింది. విజిబుల్ అనమాట. ఇక్కడంతా కూడా పబ్లిక్ ఒక యాత్రికుడు ఇటు వచ్చాడంటే ఖచ్చితంగా కనపడుతుంది. ఇక్కడ వెంటనే వాడు కావాల్సిన రూమ్ తీసుకుంటాడు, రూమ్లోకి వెళ్తాడు, ఫ్రెష్ అప్ అయిన తర్వాత దర్శనానికి వస్తాడు. అవకాశాలు అంతా ఉంటాయి. అది కాకుండా ఇక్కడ శ్రీకాళహస్తిలో లాడ్జీల యొక్క దోపిడీ అధికంగా ఉన్నది. భక్తుల్ని విపరీతంగా దోచుకునేస్తున్నారు. మామూలు రోజుల్లో కంటే రద్దీ రోజులు అయితే 500 రూపాయలు ఉండే లాడ్జీ కూడా 2500 కూడా ఇది చేస్తున్నారు. వాటన్నీ మా దృష్టికి వచ్చాయి కాబట్టి కాళహస్తి దేవస్థానానికి సంబంధించి ఎన్ని రూమ్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా పబ్లిక్కి, ముఖ్యంగా సామాన్య భక్తులకి ఇవ్వాలనే ఉద్దేశంతో సిఆర్ఓ ఆఫీస్ని అందరికీ అందుబాటులో విధంగా ఇక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది. దాన్ని అందరూ కూడా వినియోగించుకోమని చెప్పి ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
సిఆర్ఓ ఆఫీసును ఈరోజు ఇక్కడ కొత్తగా చైర్మన్ గారు మేము కలిసి ప్రారంభించడం జరిగింది. గతంలో సిఆర్ఓ ఆఫీసు దేవాలయం లోపల ఉండేది, రోడ్డుకు లోపల ఉండేది. దానివల్ల భక్తులకు రావడానికి సిఆర్ఓ ఆఫీస్ ఐడెంటిఫై చేసేదానికి అక్కడ టికెట్ రూమ్స్ బుక్ చేసుకోవడానికి కష్టంగా ఉండేది. అందులో చాలామంది తెలిసేది కూడా కాదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని సిఆర్ ఆఫీసును పబ్లిక్ కన్వీనియంట్గా అందుబాటులో ఉండేటట్టు, అందరికీ తెలిసేటట్టు రోడ్డు ఫేస్కి వస్తే బాగుంటుందనే ఉద్దేశంతో సిఆర్ ఆఫీస్ని ఇక్కడ రెనోవేట్ చేసేసి, పాత బిల్డింగ్, పాత షాప్స్ను రెనోవేట్ చేసేసి ఇక్కడ ఈరోజు ఓపెనింగ్ చేయడం జరిగింది. ఈ రోజు నుంచి సిఆర్ ఎవరైనా గదులు కావాలంటే, దేవస్థానం సంబంధించిన గదులు కావాలన్నప్పుడు ఇక్కడ నుంచే బుకింగ్ చేయడం జరుగుతుంది. దీనివల్ల మన గదులు కూడా పూర్తి స్థాయిలో ఫుల్ అయ్యేదానికి అవకాశం ఉందని తెలియజేస్తున్నాను. Thank you.